హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే చాలా సింపుల్ రెసిపీ, మనం ముందుగా అనుకోకపోయినా సరే ఒక డిఫరెంట్ రెసిపీ అనేది మనం చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్తో బోర్ కొట్టకుండా ఇలా డిఫరెంట్గా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ చూసేద్దామా? ఈ రెసిపీ కోసం ఒక కప్పు క్లీన్ చేసి పెట్టుకున్న రాగులను తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రాగులను తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తని పొడుగులాగా చేసుకోవాలి. ఇది బరకగా ఉండకుండా మెత్తగా ఉంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ రెసిపీ ముందుగా అనుకోకపోయినా సరే రెడీ చేసుకోవచ్చు. డిఫరెంట్ రెసిపీ అని చెప్పాను కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డబ్బాలోని పిండి ఇడ్లీ పిండి, అంటే మినప్పప్పు ఇడ్లీ రవ్వ కలిపిన ఇడ్లీ పిండి. పిండి తయారు చేసిన ఫస్ట్ డే అయితే ఇడ్లీ వేయడం జరిగింది కొబ్బరి చట్నీతో. నెక్స్ట్ డే కూడా సేమ్ పిండితో వేయాలంటే నాకెందుకో డిఫరెంట్గా చేయాలని అనిపించింది, సేమ్ పిండి వాడకుండా. అందుకనే ఈ డిఫరెంట్ ఆలోచనతో మీ ముందుకి తీసుకొస్తున్నాను. మీరు కూడా ఇలా బోరింగ్ టిఫిన్స్ కాకుండా కొద్దిగా టైం తీసుకుంటే మనకి మరొక టిఫిన్ అనేది రెడీ అయిపోతుంది ఇదే బ్యాటర్తో. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న రాగుల పిండిని ఈ ఇడ్లీ పిండిలో నేనైతే కలిపేస్తున్నాను. ఒక కప్పు రాగులను తీసుకొని పౌడర్లా చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఈ డబ్బాలో ఉన్న పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నైట్ అంతా బయటే వదిలేసుకోవాలి. మూత పెట్టినప్పుడు టైట్గా పెట్టకూడదు, ఎందుకంటే మూత టైట్గా పెడితే పిండి పులియటం వల్ల మూతలోంచి బయటికి పిండి అనేది వచ్చేస్తుంది. అందుకని కొద్దిగా లూజ్గానే పెట్టుకోవాలి. నైట్ అంతా పక్కన పెట్టిన తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, చాలా చక్కగా పిండి అనేది పులవడం జరిగింది. నిజంగా మన టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడింది. మూత టైట్గా పెట్టకపోవడం వల్ల మరి కాస్త పైకి రాకుండా అక్కడి వరకనే వచ్చి ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టుకొని పావు కప్పు చాయ్ పెసరపప్పు తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అలాగే అరచెక్క కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని తురిమినట్టు మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుమును కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం డబ్బాలో పులియబెట్టిన పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులోనే పెసరపప్పును నీరు వంపేసి వేసుకొని తరిగిన పచ్చిమిర్చిని మూడు చెంచాలు, మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరిని మూడు చెంచాలు, అలాగే తగినంత ఉప్పుని, అలాగే మూడు చెంచాల కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు బ్యాటర్ పలచగా లేకుండా కొద్దిగా చిక్కగానే ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు వీటి వల్ల బ్యాటర్ అనేది కొద్దిగా లూజ్ అవుతుంది. అందుకని ముందుగా వాటర్ వేయకుండా వీటిని కలుపుకున్న తర్వాత చిక్కదనాన్ని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇడ్లీ రేకులకు నెయ్యి అప్లై చేస్తున్నాను. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల ఇడ్లీలు అనేది ఈజీగా ఫ్రీగా తీసుకోవడానికి ఉంటుంది. నెయ్యి బదులు నూనె, బటర్ కూడా అప్లై చేయొచ్చు. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇడ్లీలాగా వేసుకోవాలి ఈ బ్యాటర్ను. ఇడ్లీలా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా కొబ్బరి అనేది నేను జల్లుతున్నాను, చూడడానికి బాగుంటుందని. ఇలా ఇడ్లీ రేకులో ఇడ్లీలను వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేడెక్కిన తర్వాత ఇడ్లీ రేకులను పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. రాగి పిండి వేయడం వల్ల అధికంగా ఐరన్ అనేది పడుతుంది. ఐరన్ బాగా పట్టిందంటే బ్లడ్ ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుందని అర్థం. అలాగే కొబ్బరి వల్ల మెదడు చాలా చురుకుగా ఉంటుంది. కొబ్బరి వల్ల జుట్టు కూడా చాలా బాగా ఎదుగుతుంది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా కుక్ అయ్యాయి. నేనైతే ఐదు నిమిషాలు కుక్ చేశాను. ఇలా మూడు రేకుల్లో వేయడం జరిగింది. చాలా నీట్గా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఇందులో సోడా అనేది కూడా కలపకుండా చాలా స్మూత్గా వచ్చాయి. ఇందులో ప్రోటీన్ ఉంది కాబట్టి, రాగి పిండి ఉంది కాబట్టి చాలా చాలా హెల్తీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. పిల్లలకు మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్ పెడితే చురుకుగా సాయంత్రం వరకు యాక్టివ్గా ఉంటారు. రోజు ఇడ్లీ పిండితో ఇడ్లీ దోశ వేయకుండా ఇడ్లీ బ్యాటర్ తయారు చేసిన రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఇలా రాగి పిండితో ట్రై చేసి చూడండి. మనం ముందుగా అనుకోకుండానే కొత్త రెసిపీ అనేది మనం చేసేయచ్చు. కొత్త బ్రేక్ఫాస్ట్ అనేది మనం చేసేయచ్చు. ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇన్ని పోషకాలున్న ఈ బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.